రాష్ట్రంలో క్రిస్టియన్ మైనారిటీ సెల్ ద్వారా వైసిపి పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని వైసీపీ రాష్ట్ర క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షుడు బి జాన్సన్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రమంతా విస్తృతంగా పర్యటించి కమిటీలు ఏర్పాటు చేసి పార్టీని బలోపేతం చేయాలన్నారు. క్రిస్టియన్ మైనారిటీ అనుబంధ సంఘాల ద్వారా పార్టీని ముందుకు నడిపిస్తూ ప్రజలకు సేవ చేయాలన్నారు. మా సంఘం ద్వారా కొన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వైసీపీ మంచి పేరు తేవాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ క్రిస్టియన్ మైనారిటీ నాయకులు, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి చేజర్ల నారాయణరెడ్డి పాల్గొన్నారు.
మైనార్టీ సెల్ని రాష్ట్రం అంతా కూడా బలోపేతం చేయాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎందుకు అంటే ప్రతి జిల్లాకు వెళ్ళి ఆ జిల్లాలో మీ యొక్క అనుబంధ సంఘాన్ని, అంటే ఎవరి అధ్యక్షతలో ఉన్న అనుబంధ సంఘాలు అయితే ఉంటాయో దానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా జిల్లా పర్యటన చేయమని చెప్పడం, అందులో భాగంగానే ఈరోజు నేను Christian minority cell YSR Congress party ఈ రాష్ట్ర విభాగానికి అధ్యక్షులుగా ఉన్నాను కాబట్టి ఈ బాపట్ల జిల్లాలో ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ముందుగా ఏ విధంగా మనం పార్టీని బలోపేతం చేసుకోవాలి అనే దాని మీద, అదేవిధంగా నాయకులుగా మనం ఎలాంటి బాధ్యతతో ప్రజల పట్ల ఉండాలి, అదేవిధంగా మనం చేసే కార్యక్రమాలు ప్రజలకు అనుగుణంగా ఉంటున్నాయా, ప్రజలు వాటిని అంగీకరిస్తున్నారా లేదా అనే విషయాలన్నింటినీ కూడా మనం ఎప్పటికప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఈ యొక్క క్రిస్టియన్ మైనార్టీ సెల్ మీద ఆధారపడి ఉంది. అందుకు పూర్తి స్థాయిలో ఈ బాపట్ల నియోజకవర్గంలో క్రిస్టియన్ మైనార్టీ సెల్ కమిటీస్ను ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో ఈ కమిటీలు పూర్తయ్యాయి, మరికొన్ని నియోజకవర్గాల్లో ఇంకా పెండింగ్లు ఉన్నాయి. ముందుగా ఎవరైతే ఈ నియోజకవర్గాలకు సంబంధించి అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డారో, అదేవిధంగా రాష్ట్ర